ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు మేము అధికారంలోకి వస్తే అని. ఇప్పుడు ఆ ఇరవై లక్షల ఉద్యోగాలే కల్పనే లక్ష్యంగా కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే ప్రధాన లక్ష్యంగా రాష్ట్రంలో నైపుణ్య శిక్షణ అందించాలి అనేది ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అధికారులకు ఆదేశించారట. టెక్నాలజీలో వస్తున్న మార్పులకు అనుగుణంగా ఉన్నత విద్యలో తీసుకురావాల్సిన కొత్త కోర్సులపై అధ్యయనం చేయాలన్నారు. అంటే ద్రా ప్రధానంగా ఈ కృత్రిమ మేధ ఏదైతే ఉందో, ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ, దీన్ని ఉపయోగించి రాష్ట్రం, దేశం, ప్రపంచ వ్యాప్తంగా ఉద్యోగ అవకాశాలు ఎక్కడున్నాయో తెలుసుకొని నైపుణ్యం పోర్టల్లో పొందుపరచాలి. యువతకి సమాచారం అందేలా చూడాలి. యువత తమ వివరాలు నమోదు చేయగానే ఆటోమేటిక్గా రెజ్యూమ్ వచ్చేలా పోర్టల్ను డిజైన్ చేయాలి. ఇప్పటికే రాష్ట్రంలో తొమ్మిది పాయింట్ ఐదు లక్షల కోట్ల మేర పెట్టుబడులను ఒప్పందం చేసుకున్నారు. వీటి ద్వారా ఎనిమిది పాయింట్ ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఈ పెట్టుబడులకు అనుగుణంగా ఉద్యోగాలు సాధించేలా యువతకు నైపుణ్య శిక్షణ ఇవ్వాలి. IT కోర్సులు చేసిన విద్యార్థుల్లో నైపుణ్యాలను సైతం అంచనా వేయాలి అని సూచించారు. అంతేకాదు, విదేశీ భాషల వర్సిటీలకు సంబంధించి అంటే ఏపీ యువతకు గ్లోబల్ స్థాయిలో కూడా ఉద్యోగాలు లభించే లక్ష్యంతో పనిచేయాలి. జర్మనీ, ఇటలీ, సింగపూర్ సహా వేర్వేరు దేశాల్లో వైద్యారోగ్యం, అలాగే నిర్మాణం, పర్యాటకం, IT, logistics, ఉత్పత్తి రంగాల్లో కూడా ఉన్న విస్తృతమైన అవకాశాలు దక్కించుకునేందుకు విదేశీ భాషా నైపుణ్యాలను కూడా పెంచాలి. ఆయా భాషల్లో శిక్షణ ఇచ్చేందుకు ఆఫ్లైన్, ఆన్లైన్ ప్రత్యామ్నాయాలను పరిశీలించాలి. ఇవన్నీ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా ఇప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా అయితే ప్రభుత్వం ముందుకు వెళ్ళబోతోంది. నిజంగా అదే కనుక జరిగితే నిరుద్యోగ భృతి అవసరం ఉండదు ఎవరికి.